నేను ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు ఫ్యామిలీతో నేను అనుకుంటూ ఉన్నాను, ఇంత చిన్న పడవ, ఇంత పెద్ద సముద్రము, ఏమన్నట్లు తొసుకుతే ఏమైపోతుంది? అగాధమైన నీళ్లు. బా, ఎంత విచిత్రమైంది. అక్కడ యోనా పరిస్థితి ఎలా ఉందంటే, భయంకరమైన తుఫాను గాలులు చెలరేగుతున్న సముద్రం అండి. పడవ మునిగిపోతున్న భయంకరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో యోనా ఒక మాట అన్నాడు, నన్ను కింద వేయండి. కొన్నిసార్లు నీ జీవితంలో పైకి ఎగురుతూ ఉంటావు, కిందగాని పడాల్సి వస్తుంది. నువ్వు కింద పడాలన్న దేవుడే, నిన్ను పైకి తీసుకురావాలన్న దేవుడే. ఎందుకు అంటే నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు. చెప్పండి హల్లెలూయా. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, ఇంకా పైనే పెడతాడు. ఎందుకు పెడతాడు పైన? దేవుడు నిన్ను ఏర్పరచుకున్నది కింద ఎంత లోతుందో తెలుసుకోమని, ఎంత అనుభవమో తెలుసుకుంటున్నాడు. నీ జీవితంలో ఎక్స్పీరియన్స్ is very important. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను దూరం చేయడానికి కాదు. కోపపడచ్చు, బాధపడచ్చు మనము, దేవా నన్ను ఎందుకు కిందికి తీసుకొచ్చావు? దేవుని నమ్మిన బిడ్డలకు పైనే ఉండాలని మనసు పెట్టుకోవద్దండి, అంత బాగుండాలని మనసు పెట్టుకోవద్దండి. దేవుని నమ్మిన బిడ్డలకు దేవా నువ్వు నన్ను ఎక్కడ పెడతావో అక్కడ నన్ను నిలబెట్టుము. హల్లెలూయా. కొన్నిసార్లు అయినా దేవుని నమ్మిన బిడ్డల్ని కిందికి ఎందుకు నడిపిస్తాడంటే, ఆ కింద నీకు చూపిస్తాడు అద్భుతం ఎంత గొప్పదో అని. ఆఖరి వచనం చదవండి బ్రదర్.
గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలనని యెహోవా నియమించి ఉండగా.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు కింద పడ్డాక కానీ, నువ్వు కింద పడిపోయినా కానీ నీకు ఏమి తగలకుండా అక్కడ ఒక రక్షణను పెట్టాడు దేవుడు. ఆ మునిగిపోతున్న పరిస్థితులలో నా ప్రాణము పోయింది అని అనుకున్నాడు ఎవరు? యోనా. మీరు అనుకోవద్దండి అలాగా. యోనాగాని అనుకున్నాడు, మనిషే కదా. నువ్వు అనుకోవద్దు, అయిపోయింది నా పరిస్థితి. ఈ సమయము దేవుడు నిన్ను లేవనెత్తడానికే దేవుడు నిన్ను ఆ కిందికి తీసుకుని వెళ్ళాడు. ఎక్కడ నువ్వు పడ్డావో, ఎక్కడ నీకు అవమానమో, ఎక్కడ నీకు చేదో అక్కడనే అద్భుతం చేయాలనుకుంటున్నాడు దేవుడు. స్తోత్రములు చెప్పండి హల్లెలూయా. నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మాలి. గుండె ఆగిపోతుంది, ఊపిరి ఆడక ఏమైంది జరిగిందండి? ఆ చేప యోనాను మింగేసింది. తన ఉద్దేశము నెరవేర్చుకున్నటకు కింద పడిపోతున్న యోనాకు ఒక చేపను సెక్యూర్గా పెట్టాడు. మళ్ళీ ఈరోజు తన నమ్మిన బిడ్డలకు ఏం పెట్టలేదంటారా? నీ కొరకు ఏమి సిద్ధపరచలేదా ప్రభువు?
నువ్వు నష్టమును అనుకుంటే నీకు అక్కడ లాభమును పెట్టాడు. నువ్వు నష్టము గురించి ఆలోచిస్తే, బలహీనత గురించి ఆలోచిస్తే, ఇబ్బంది గురించి ఆలోచిస్తే, అవమానము గురించి ఆలోచిస్తే, ఆలోచించి కూర్చోవద్దు అలాగా. It is not your duty. విశ్వాసి, దేవుని నమ్మిన బిడ్డవి, ఆలోచించి కూర్చోవద్దు. ప్రభువు నిన్ను ప్రేమించాడని నువ్వు ఎరుగు. ఏ సోదరి సోదరుడా, ఈ 26 సంవత్సరములో దేవుడు నీకు ఒక సురక్షితమైన భవిష్యత్తును పెట్టాడు. 2026 సంవత్సరం అని నేను అంటున్నాను. అయితే నా నమ్మకము కరెక్ట్ అయితే 2025 సంవత్సరములోనే ప్రభువు నిన్ను మునిగిపోతున్న వారిని నిలబెట్టి ఆనుకొని స్థిరపరిచినట్లు చూస్తున్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆమేన్. 2వ అధ్యాయము మొదటి వచనం.
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగు ప్రార్థించెను.
చాలండి. ఆ 17వ వచనం ఒకసారి చదవండి బ్రదర్.
గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని,
గొప్ప మత్స్యం ఒకటి యోనాను మింగవలెనని యెహోవా సెలవిచ్చెను, నియమించి ఉండగా 3 దినములు.
యెహోవా నియమించి ఉండగా యోనా 3 దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను.
ఎన్ని రోజులు ఉన్నాడండి?
3 దినములు.
ఎంత భయంకరమైన పరిస్థితిని మనం అనుకుంటాం. అయితే ఎంత అద్భుతం అండి ఇది. చాప కడుపులో ఎన్ని రోజులున్నాడు? 3 రోజులు. What a great miracle. అసలు యోనా ఊహించలేదు, నేను పడిపోతూ చనిపోతూ ఉండగా నా ప్రభువు నా చెయ్యి పట్టుకొని బ్రతికించి ప్రాణముతో పెట్టాడు అనేది ఊహించలేకపోయాడు. కడుపులో ఉండి ఏం చేశాడు? గోర్లు కొరుక్కున్నాడా? వెంట్రుకలు లాక్కున్నాడా? తలగొట్టుకున్నాడా? యోనా సీరియస్గా ఉన్నాడు. Your life is very serious. నువ్వు సీరియస్గా ఉండాలి నీ జీవితంలో. 3 రోజులు యోనా చాప కడుపులో ఉండి ఏం చేశాడో 2వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు. ఏం చేశాడు? యెహోవా దేవునికి ప్రార్థన చేయుచు ఉన్నాడు. ఆ ప్రభువు నిన్ను భద్రంగా కాపాడుతూ ఉన్నాడు. ఆ ప్రభువు నీకు హానికరంగా కాకుండా నిన్ను కాపాడుతూ ఈ సంవత్సరములోనికి తీసుకొని వచ్చాడు. అయితే యోనా గమ్మును కూర్చున్నాడా? దేవుని నమ్మిన బిడ్డలు గమ్మును కూర్చోకూడదు. ఏ పరిస్థితి ఉందో ఆ పరిస్థితులలోనే నువ్వు దేవునికి ప్రార్థన చెయ్యాలి. హల్లెలూయా. ఈరోజు ఉదయ కాలములో నేను ఉద్యోగానికి వెళ్తూ ఉన్నప్పుడు డ్రైవింగ్ చేస్తూనే మీ అందరి కొరకు ప్రార్థన చేసేసానండి.
నేను బెల్గాం వదిలినాక నా అడ్రస్కి నేను వెళ్ళే వరకు ఒక గంట సమయం ఉంటుంది డ్రైవింగ్. ఆ గంట సమయములో ఈ నూతన సంవత్సరములో ప్రభువా, నీ బిడ్డల జీవితంలో ఏ కార్యము చేయబోతున్నావో చెయ్యనైనా, చూపించు నాయనా అని మీ అందరి కొరకు ప్రార్థించడం జరిగింది. దేవుని నమ్మిన బిడ్డలు ప్రార్థనకు దూరంగా ఉండకూడదు. దేవుని నమ్మిన బిడ్డలు ప్రార్థనలో కూర్చోవాలి. దేవుని నమ్మిన బిడ్డలు ఎప్పుడు ప్రార్థనలు కూర్చోవాలంటే, చేప కడుపులో పడిపోయాడు చూడు, ఏది తోచక ఆలోచించి చింతలో ఉన్నాడు చూడు, అప్పుడు కూర్చున్నాడు ప్రార్థనలో. ఈరోజు మనకు అన్ని బాగుంటే ప్రార్థనలో కూర్చుంటాం. ఏమి ఇది విశ్వాసుల బాధ్యత కాదు. అసలు నువ్వు విశ్వాసివి కాదు. అన్ని బాగుంటే నువ్వు ప్రార్థన చేయడం విశ్వాసివి కాదు. నువ్వు ఇంకా నేర్చుకోలే యేసయ్య దగ్గర. నిజమైన క్రైస్తవుడు, యేసు ప్రభు నమ్మిన బిడ్డ, ఏమి బాగలేనప్పుడే నువ్వు ప్రార్థించాలి. ఏ స్థితి గతులలో ఉన్నావా ప్రార్థించు. ఇదే దేవుని బిడ్డల యొక్క లక్ష్యము. నినవే పట్టణం దగ్గర వచ్చి వాంతి చేసి బయటికి వేసేసింది. కళ్ళు తెరిచి చూశాడు. ప్రభువు ఏర్పాటులో ఉన్నాడు కాబట్టి ప్రభువు అతని చేతులు వదలలేదు. ఈరోజు నువ్వు దూరంగా ఉన్నావేమో, కనబడకుండా ఉన్నావేమో, అయినను ప్రభువు నిన్ను వదలలేకపోతున్నాడు. నిన్ను పట్టుకొనే ఉన్నాడు. ఆమేన్. బయట వచ్చి చూస్తున్నాడు, అబ్బా మంచి స్థలానికి వచ్చానులే, ఆ నినవే పట్టణం యొక్క తలనొప్పి పోయిందనుకున్నాడు. అయితే ఎదురుగా చూస్తే అదే నినవే పట్టణము. హల్లెలూయా. దేవుడిచ్చిన బాధ్యత నుండి నువ్వు పారిపోతావంటే ఎలాగ నడుస్తుంది? తన నమ్మిన బిడ్డలందరికీ ఒక బాధ్యతను దేవుడిచ్చాడు. ఆ బాధ్యతను వదులుకొని మనం ఏం చేస్తుంటామో పరిగెత్తుతూ ఉంటాం. మన ఊహించుకొని మనం పరిగెత్తుతూ ఉంటాం. మన ఆలోచన ప్రకారంగా పరిగెత్తుతూ ఉంటాం. దేవుని దర్శనము నుండి, దేవుని యొక్క అద్భుతమైన అభిషేకము నుండి మనం పరిగెత్తుతూ ఉంటాం, పరిగెత్తుతూ ఉంటాం. దేవుడు మరలా నిన్ను కిందికి తీసుకుని వెళ్ళి మరలా ఎక్కడికి తెచ్చాడు? పైన ఒడ్డుకు తెచ్చి వదిలేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 2026 సంవత్సరంలో నా ప్రియ సోదరి సోదరుడా, 2025లో మనం ఎక్కడో కింద ఉన్నామేమో, ఈ 2026లో దేవుడు నిన్ను నన్ను పైకి తీసుకొచ్చి ఇక్కడ వదిలేశాడు. 26లో వదిలేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. చీకటిలో ఉన్నవాడు వెలుగును చూస్తున్నాడు. చనిపోతాను అనుకున్నవాడు ప్రాణం పోసుకున్నాడు. పారిపోతున్నవాడు దేవుని ఉద్దేశములో ఉన్నాడు. వద్దు అనుకున్నవాడు దేవుడే అతన్ని తీసుకొని వచ్చి నిలబెట్టాడు.
దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు కావాలి దేవునికి, నువ్వు అవసరమమ్మా, నువ్వంటే దేవునికి ఇష్టము. నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. ఆయన ఏర్పాటులో నిలబెట్టుకున్నాడు. అందుకే నిన్ను ఎక్కడికి పోనివ్వటంలే, నడిపిస్తున్నాడు. అంతగా ప్రేమిస్తున్నాడు యేసయ్య నిన్ను. ప్రియ సోదరి సోదరుడా, చూశాడు, చూసి అయ్యో ఏది వద్దనుకున్నానో అదే నాకు ఎదుట పెట్టాడు కదా. కొన్నిసార్లు నువ్వు వినకుంటే దేవుడు నీకు తల వంచి తల వంచి దేవుడు ఆ పని చేపిస్తాడు. చెప్పండి ఆమేన్. ఇటువంటి అనుభవాలు నా జీవితంలో చాలండి. దేవుడు తల వంచి చేపించాడు. నీ జీవితంలో నువ్వు ఏది వద్దనుకుంటావో, ప్రభువుకు ఇష్టమైనది వద్దనుకుంటావో, నీ మెడకాయ వంచి దేవుడు చేపిస్తాడు. చెయ్యండి, చెయ్యండి, బాధపడొద్దండి. ఆ ప్రభు ఏర్పాటు ఏంటంటే, ఒక్క యోన వలన నినవే పట్టణమంతా రక్షింపబడునుగాక. ఈ 2026 సంవత్సరం ఆనాడు యోనా ఎవరి సంకల్పము కొరకు వెళ్ళాడు? ఏ ఉద్దేశము కొరకు వెళ్ళాడు? ఆత్మల రక్షణ కొరకు వెళ్ళాడు. సంగమా, ఇప్పుడు మన గురించి ఆలోచించుకునేది మర్చిపోయి అనేక ఆత్మల రక్షణ కొరకు మనం ఆలోచించాలి. ఈ 2026లో అనేకుల కొరకు నువ్వు ప్రార్థించాలి. మీ ద్వారాగా అనేకులకి దేవుని వాక్యము చేర్చబడాలి. కొత్త స్థలాలకు మేము వెళ్ళాలి, దేవుని వాక్యము ప్రకటించాలి, అనేక కుటుంబాల్ని దర్శించాలి, వాక్యమును ప్రకటించాలి, అనేక గ్రామాలకు వెళ్ళాలి, వాక్యమును ప్రకటించాలి, అనేక స్థలాలకు వెళ్ళాలి, అనేక కుటుంబాలను మేము కట్టాలి. అలాగా మీరందరూ మారాలి. ఇది దేవుని ఉద్దేశం అండి. అందుకే ప్రభువు నిన్ను భద్రపరిచాడు. అందుకే ప్రభువు నినవే దగ్గర నిలబెట్టాడు. అందుకే ప్రభువు నూతనమైన ఉద్దేశమును చూపిస్తున్నాడు. ప్రార్థించానండి. ఎప్పుడైతే యోనా నినవే ముందు పడ్డాడో ఆ దినమే నూతన సంవత్సరం ప్రారంభమైంది. హల్లెలూయా. ఎవరికి? నినవే పట్టణములో ఉన్న వారికి ప్రారంభమైంది.